మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి పదవ వార్డు స్థానిక కౌన్సిలర్ బాలగోని వెంకటేష్ ఆధ్వర్యంలో పది లక్షల నిధులతో మహిళా భవనం, మరో ముప్పై లక్షల మున్సిపాలిటీ నిధులతో సీసీ రోడ్లు పనులు పూర్తయిన సందర్భంగా శుక్రవారం రోజు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపల్లి సుధీర్ రెడ్డి, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, తెలంగాణ గౌడ కల్లు గీత సంఘాల సమన్వయ కమిటీ చైర్మన్ బాలగోని బాలరాజ్ గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొని మహిళా భవనంను, సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గృహకల్పలో నివసించే ప్రజలంతా నిరుపేదలని, వారికి భవిష్యత్తులో ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక కౌన్సిలర్ బాలగోని వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ పోచారం మున్సిపాలిటీలో పదో వార్డు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని, వార్డులో ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకువచ్చినట్లయితే వాటికి పరిష్కార మార్గం చూపుతానని, పదవిలో ఉన్నా లేకున్నా నా ప్రయాణం మీతో ఎప్పుడు ఉంటుందని, మీ శ్రేయస్సు కోసమే మీ అభివృద్ధి కోసమే ఎల్లప్పుడూ పాటుపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో Pocharam municipality chairman Boyapalli Kondal Reddy, vice chairman Reddy Naik, Ghatkesar మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్, పోచారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Singireddy Srinivas Reddy, team Revanth Reddy member Singireddy Srikanth Reddy, Pocharam మాజీ ఉప సర్పంచ్ ఆకిటి బాలరెడ్డి, వెంకటేష్ మరియు కాలనీవాసులు, యువకులు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరినీ పిలిచి ఇది చేయాలన్న ఉద్దేశంతో ఏంటంటే వచ్చిన కొత్తల్ని మహిళలకు మహిళా భవనం కట్టిస్తామన్న ఉద్దేశంతో అన్నింటినీ, అందుకే వచ్చినందుకు ముఖ్యంగా మన అన్న వజ్రేష్ అన్న గారికి, అదేవిధంగా సుధీర్ అన్న గారికి, మా అన్న బాలరాజ్ అన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కొండలరెడ్డి గారికి, వైస్ చైర్మన్ రెడ్డి నాయక్ గారికి, మరియు శ్రీకాంత్ రెడ్డి, మహేష్ గౌడ్, మన సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి పురపాలక సంఘం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా రాజేష్ అన్న, మళ్ళా పెద్దలు అందరూ వచ్చారు. మన ఎన్నంపేటకి, ఇస్మాన్ ఖాన్ కూడా కుర్రంల నుంచి వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా మా అమ్మలు అక్కలందరికీ ప్రత్యేక మేము ఐదు సంవత్సరాలలో చేసినటువంటి కార్యక్రమాలు మీకు తెలియాలన్న ఉద్దేశంతో పెద్దలందరినీ కూడా పిలవడం జరిగింది. ఎందుకంటే మున్సిపాలిటీలో కొన్ని కోట్ల రూపాయలు వర్క్ చేసినాం. మన వార్డులో కూడా ఎన్ని వర్క్ చేసింది అనేది మీ అందరికీ తెలుసు. అదే మీ అందరికీ ముఖ్యంగా మీ ముందరికి తీసుకొచ్చి ఒకసారి ఏమేం చేసినాము అనేది తెలపాలన్న కార్యక్రమంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఇంచుమించు ఒక మూడు కోట్ల దాకా మన పదో వార్డులో వర్క్స్ చేసినాం. ఇప్పటి వరకు అత్యధికంగా ఇళ్ల పట్టాలు కానీ మన సంక్షేమ కార్యక్రమాలు కూడా మన వార్డులో చాలా బాగా చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా అమ్మలకు అన్నలకు అందరికీ మన వార్డు ఓటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వజ్రేశన్న గారికి మరియు మాజీ ఎమ్మెల్యే సుధీరన్న గారికి, చైర్మన్ మున్సిపల్ చైర్మన్ కొండలరెడ్డి గారికి, vice chairman vice chairman Reddy Naik గారికి, పెద్దలు మా మామ బాలరాజ్ గౌడ్ గారికి, అలాగే వెంకటేష్ గౌడ్ పదో వార్డు మా చిన్న మామ మరియు పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, నా సోదరుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారికి, అలాగే రాజేష్ గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కాలనీ అధ్యక్షులు దేవేందర్ ముదిరాజు గారికి మరియు కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క పోచారం మున్సిపాలిటీలో ప్రభుత్వం నుంచి మొన్ననే రిలీజ్ అయిన ఫండ్స్ కానీ అంత ముందుకు కొన్ని ఫండ్స్ తోని యువకుడు ఉత్సాహవంతుడు కొండలరెడ్డి గారు చైర్మన్ గారు ఈ యొక్క మున్సిపాలిటీ డెవలప్మెంట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఈ ఐదు సంవత్సరాల తరపు నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అతనికి కూడా అందరూ సహకరించుకుంటా, కౌన్సిలర్ అందరికీ వైస్ చైర్మన్ కూడా సహకరించుకుంటా ఈ పదవి కాలం పూర్తి చేసుకుంటున్నందుకు వారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మరియు ఈ పదో వార్డులో ఈ మహిళలకు ఫస్ట్ ఎలక్షన్ లో మాట ఇచ్చిన ఆ మాట ప్రకారంగా మీకు నెరవేరుస్తానని మీ కౌన్సిలర్ గారు ఇప్పుడే చెప్పారు. ఆ విధంగానే అతను అతను చెప్పినట్టుగా ఓపెన్ జిమ్ జిమ్ ఒకటి, ఇది కమిటీ హాల్ ఒకటి మీ అందరికీ అందించి మీకు ఎంతో ఏదో ఒక పని చేయాలి, నేను ఈ వార్డులో కౌన్సిలర్ అయినా ఈ వార్డుకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోని అతను
చేసిన పెద్దలు బెంగ యాదవ్ అన్న గారికి మరియు మాజీ ఎమ్మెల్యే సుధీర్ అన్న గారికి మరియు మహేష్ గౌడ్ గారికి, బాలరాజ్ గౌడ్ గారికి, సీన్ రెడ్డి గారికి మరియు ముఖ్యంగా ముఖ్య అతిథి మా మున్సిపల్ చైర్మన్ కొండరెడ్డి సార్ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఇచ్చేసిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈ యొక్క రాజగృహకల్ప తెలంగాణ మొత్తంలో ఎన్నో రాజగృహకల్పలు ఉన్నాయి, కానీ మన పోచారం మున్సిపాలిటీలోనే రాజగృహకల్ప ఉన్న పబ్లిక్ అందరూ చాలా అదృష్టవంతులని గిట్ట నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మన హైదరాబాద్ సరౌండింగ్ లో ఎన్నో రాజగృహకల్పలు ఉన్నాయి, కానీ ఇక్కడ ఇంత డెవలప్మెంట్ లేదు. మెయిన్ రోడ్ కి దగ్గరలో గిట్ట టూ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నది. దానికి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పవలసింది, ఆ రోజు మన పోచారం గ్రామ పంచాయతీ ఉండడం వల్ల గిట్ట ఇక్కడ ఎస్ఎన్టీ సమస్యలు లేకుంటే గిట్ట మేము ఇంతకుముందు వార్డు నెంబర్ ఉన్నప్పుడు గిట్ట ఇక్కడ ఐదు వార్డు నెంబర్లు ఉండే, ఆ రోజులో గిట్ట ఐదు కోట్ల రూపాయలతోటి దీనికి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది ఆ రోజులో. మరి దాని తర్వాత చూస్తుంటే మున్సిపాలిటీ వచ్చింది, మళ్ళీ ఐదుగురు కౌన్సిలర్లను ఇక్కడ మన రాజగృహకల్ప కాలనీలో గెలిపించడం తోటి దాదాపు ఇక్కడ పది కోట్ల పై నుంచి ఇప్పుడు డెవలప్మెంట్ వర్క్ చేసినామని గిట్ట మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎంత చేసినా కానీ ఈ కాలనీలో ఇంకా కొంచెం తక్కువనే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పబ్లిక్ అంతా చాలా బీద పబ్లిక్ కాబట్టి పొద్దుగాల లేసి ఎక్కడో సిటీకి వెళ్ళి పని చేసుకోవడం రావడం, మళ్ళీ ఈవినింగ్ అయితే ఎక్కడో రాత్రి వస్తా ఉంటారు. వాళ్ళకు ఇటువంటి ప్రాబ్లం లేకుండా కానీ ఎక్కడ చేయలే విధంగా ఇక్కడ ఏమైందంటే మీటర్లు అన్ని పాడైపోయి నీళ్ళలో మునుగుతా ఉంటుండే. ఆ రోజు మా కౌన్సిలింగ్ తీర్మానం చేసి వాస్తవానికి ఇక్కడ ఉన్న పబ్లిక్ అది చేసుకోవాలంటే కష్టమవుతుందని గిట్ట మీటర్ బోర్డులు గిట్ట సపరేట్ గా చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తుంటే నాలాలు గిట్ట అంత గందరగోళంగా ఉన్న పరిస్థితుల్లో ఉండే, అయినా దాన్ని దాదాపు రెండు నుంచి మూడు కోట్ల రూపాయల డ్రైనేజ్ తోటి చేయడం జరిగింది.
కార్యక్రమాల ప్రారంభోత్సవంలో సీసీ రోడ్లు కానీ కమ్యూనిటీ హాల్ కానీ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పెద్దలు, అపారమైన సీనియర్ నాయకుడు, గౌరవనీయులు పెద్దలు ఎక్స్ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి గారికి, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ అన్న గారికి, మరి స్థానిక కౌన్సిలర్ వెంకటేష్ గౌడ్ గారికి, మరి నాతో పాటు బాగా పంచుకున్న గౌరవ వైస్ చైర్మన్ రెడ్డి నాయక్ గారు, కౌన్సిలర్ ఆకిటి బాలరెడ్డి శైలజ గారు, అదేవిధంగా బైరా ఐలయ్య గారు, మరి ఆయన పుట్టి నుంచే కాంగ్రెస్లో ఉండి అపారమైన సీనియర్ నాయకుడు మన పక్క గ్రామస్తుడు సోదరుడు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్ సీనన్న గారు, రాజేష్ అన్న గారు, శంకర్రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, మిగిలిన పెద్దలందరి అన్నతోటి విచ్చేసిన అన్నలతోటి విచ్చేసిన గౌరవ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున మరి ఏదైతే ఈ బిల్డింగ్ని వినియోగించుకోనికి వారి అవసరాలకు అనుగుణంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో స్థానిక కౌన్సిలర్ గారు మరి వారి ఫండ్ నుంచి వారి మరి మున్సిపల్ ఫండ్, జనరల్ ఫండ్ నుంచి ఏర్పాటు చేసిన మరి ఆ బిల్డింగ్ని వినియోగించుకొని ఇక్కడికి వచ్చేసిన ప్రతి అక్క చెల్లెలందరికీ పేరు పేరున, మహిళా సంఘ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ, ప్రత్యేకంగా మరి మనకి ఈ మధ్యనే మనం ఏదైతే ఎన్టీపీసీ రోడ్ నుంచి చూస్తే ఎంత బ్రహ్మాండంగా డబల్ రోడ్ వేసిన వేసినామో అందుకు సహకరించిన స్పెషల్ గ్రాంట్ డెవలప్మెంట్ నిధులు ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చిన మరి జంగన్న గారికి, సుధీరన్న గారికి అందరూ సపోర్ట్లతో ముప్పై లక్షలు మనకు ఈ మధ్యన ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఆ రోడ్డుకు సహకరించిన వారికి సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మున్ముందు గవర్నమెంట్ ఏ ఆదేశాలు ఇచ్చినా గత సంవత్సరం నుంచి మా మున్సిపాలిటీని ముందు నుంచి నడిపించినామన్నా, మరి ఇంకా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తమరిపై ఉన్నది కాబట్టి ఇంకా మున్ముందు అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరి అందరి సహకారంతో ప్రతి ఒక్కరి సహకారంతో మరి మున్సిపాలిటీని ఐదేళ్లలో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. మా కాలం రెండు రోజులు అయితే రెండు రెండు దినాలైనాక మా ఐదేళ్ళు పూర్తి చేస్తున్నాం. మరి మా మున్సిపాలిటీకి సహకరించిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముందు కూర్చున్న మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మీడియా మిత్రులకు నమస్కారం.
మరియు పెద్దలు, ఏళ్ల తరబడి మేడ్చల్ నియోజకవర్గంలో రాజకీయంగా సీనియర్ నాయకులు సుధీర్ రెడ్డి అన్న మరియు మున్సిపల్ చైర్మన్ కొండలరెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ రెడ్డి నాయక్, మా సోదరు సోదరుడు శ్రీకాంత్ రెడ్డి, మా తమ్ముడు వెంకటేష్ గౌడు, నా అల్లుడు మహేష్ గౌడు, మా సోదరుడు శ్రీనివాసరెడ్డి మరియు ఈ కాలనీల రాజీవ్ గృహకల్ప కాలనీలో ఉన్న వాడు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మీరందరూ బలహీన వర్గాలకు చెందిన వారు, నా సోదరులందరూ, వాళ్ళందరికీ సేవ చేసే అధికారము మా నాయన బాలగోని లింగమయ్య మా తమ్మునికి మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు రెండు చేతులెత్తి దండం పెడుతున్నాం. ఇక్కడ అందరికీ విద్యుత్తు, రోడ్లు మాతోనైనంత సేవ చేసే గుణంతో మేము చేసినాము. కానీ మా వజ్రేష్ అన్న, మా సుధీర్ రెడ్డి అన్న ఇక్కడ ఒక వికలాంగుల కాలనీ ఉంది, దాని దాని గురించి మాట్లాడి వాళ్లకు దక్కే విధంగా కూడా ముందు ముందు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్కి వచ్చి రిక్వెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన. ఎందుకంటే మా తమ్ముడు చేతనైనంత ఎంతనో కొంత మేము కష్టపడి పనిచేసినాము. అవకాశం ఇచ్చిన మీ పదవ వార్డు మరియు రాజీవ్ గృహకల్ప అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు తెలుపుతున్నాను.
ఆయన డెబ్బై సంవత్సరాలు ఉంటే యాభై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తా ఉన్నారు. పెద్దల ఆలోచన మరి పెద్దల సలహాలు తీసుకొని మన ప్రాంతంలో చాలా అవకాశాలు ఉన్నాయి. పేదవాళ్లకు, గరీబోళ్లకు, నేను కూడా మీ లెక్కనే గరీబ్ ఇంట్లో నుంచి పుట్టి పెరిగి ఈ రకంగా వచ్చింది కనుక మీ అందరికీ సేవ చేసే భాగ్యం మాకు వచ్చింది. ఈనాడు ఈ మైకులో మాట్లాడే శక్తి ఇచ్చిందంటే మీరిచ్చిన శక్తి ఇది. మొన్న మనం జరిగినటువంటి ఎన్నికల్లో కనుక కనుక మనం కనుక ఆ రోజు కనుక ఇదే కొండలరెడ్డి, ఇదే నాయక్ కనుక వస్తే ఈ ప్రాంతంలో మనం అందరం కూడా గల్లెగిరేసుకుంటున్నట్టు ఇలా ఒక మినిస్టర్ వచ్చేది మనకు.
మనం చేసుకున్న పొరపాట్లే మనకు మెడ కుడతా ఉంటాయి. కనుక ఇట్లా అయినాక కూడా మనం భయపడవద్దు అని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మనం రేవంత్ రెడ్డి గారి అడుగుజాడలో నిత్యం రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేద్దాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఎన్నికలైనాక సంవత్సరం లోపల వెయ్యి కోట్ల రూపాయలు నిధులు ఇచ్చింది ఈ ప్రాంతానికి. వెయ్యి కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిండు. మొన్ననే రెండు వందల అరవై కోట్లు ఈ మున్సిపాలిటీలకు ఇచ్చిండు. ఘట్కేసర్ నుంచి జోహర్నార్ వరకు నాలుగు వందల పదిహేను కోట్లతోని రోడ్డు వైడనింగ్ జరుగుతూ ఉంది. మన పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ బీసీ హాస్టల్ అని, మైనార్టీ హాస్టల్ అని, ఎస్సీ హాస్టల్ అని, ఎస్టీ హాస్టల్ అని రకరకాలుగా హాస్టళ్లు పెట్టి మనందరినీ విభజిస్తూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వందల ఇరవై కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాడు. మన పిల్లలు చదువుకుంటే అన్నం ఫ్రీ ఉంటది. ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, ఎస్టీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, ఓసీలైనా ఒకటే స్కూల్లో చదువుకోవాలనే ఉద్దేశంతో రెండు వందల ఇరవై కోట్లతోని దాదాపు మనది ఎంతైతే స్థలం ఉందో ఈ రాజ్య
ఇంకా చేయవలసినటువంటి పేదలకు పెన్షన్ ఇస్తామన్నాం, మహిళలకు ఎలిజిబుల్ మహిళలకు కొంత పెన్షన్ ఇస్తామన్నాం. ఆ రెండు కూడా రాబోయే ఐదు సంవత్సరాలు మనం పూర్తి చేయాలి. రాబోయే సంవత్సరంలో అవి కూడా పూర్తి చేస్తాం. కానీ రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత రాజ్యాంగాన్ని రచించుకొని రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు పోతున్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మన దగ్గర నాలుగు ఆరు గ్యారెంటీలను నాలుగు గ్యారెంటీలను మీకు ఇవ్వబోతా ఉంది ప్రభుత్వం. ఒకటి, ఎవరైతే లేబర్ గా ఉండి మరి ఆనాడు పనిచేసినటువంటి వాళ్ళను ఐడెంటిఫికేషన్ చేసి ఆరు వేల రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేలు, ఆరు నెలలకు ఆరు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం గ్యారంటీ. తర్వాత ఈనాడు ఏదైతే పెన్షన్లు మన రైతు బంధు ఉందో, ఇక్కడంటే రైతు బంధు లేదు కానీ పేదలకు రైతు బంధు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు ఇరవై తొమ్మిది రైతు ఆసరాగా పేరు మార్చి రైతు ఆసరా ఇస్తా ఉన్నాం. తర్వాత ఇల్లు కట్టుకోవటానికి రెండు లిస్టులు తయారు చేసినాం. ఎలిజిబుల్ ఉన్నటువంటి లిస్టు ఎవరికి ఎవరికి జాగా ఉంటుందో ఆ జాగా ఉన్న వారికి ఇమీడియట్ గా కట్టించేదానికి ఆలోచన చేసినాం. తర్వాత ఫేస్ మేనర్ గా మరి ఇల్లు లేని జాగా లేనటువంటి వారి పేదలను కూడా గుర్తించి ప్రభుత్వం దగ్గర లిస్టు పెట్టుకున్నాం. తప్పకుండా రాబోయే ఇంకా నాలుగు సంవత్సరాలు మన అధికారంలో ఉంటాం కాబట్టి ఫేస్ మేనర్ గా ప్రతి పేదవారికి ఇల్లు కట్టించే సిద్ధాంతంతోనే రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. ఆ విధంగా ఈ రేషన్ కార్డు గతంలో పదిహేను ఏళ్ళు ఉంటే పదిహేను అధికారంలో ఉంటే ఎమ్మెల్యే కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి అధికారం లేకుండే, కానీ ఈనాడు ప్రభుత్వం నిరంతరం రేషన్ కార్డు ఇచ్చేటువంటి ప్రక్రియను అమలు చేసి ఈనాడు మీకు రేషన్ కార్డులు ఎవరికి లేవు అని తెలియజేసి అందరికి ఇచ్చేటట్టు లిస్టు తయారు చేసినారు. కానీ కొందరికి రాకపోతే, దరఖాస్తు ఇచ్చినా రాకపోతే తిరిగి ఈ రోజు నుంచి దరఖాస్తు ఇవ్వమన్నాం. తప్పకుండా రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తాం. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అనేక కార్యక్రమాలు చేస్తుంది. కానీ గత ప్రభుత్వంలో రెండోసారి అధికారం వచ్చినాక కేసీఆర్ నాయకత్వంలో లోకల్ బాడీకి రావాల్సినటువంటి నిధులను పంచాయతీ
డబ్బులు పెడితే చాలా మంది వస్తారు, చాలా మంది వస్తారు అని ఒక చెడ్డ పేరు ఉంది ఇంతకుముందు. ఇప్పుడు మొత్తం ఐదు సంవత్సరాల తర్వాత చాలా చేంజ్ అయిందన్న. ఎందుకంటే ఎవరు పని చేస్తుర్రు, ఎవరు పని చేస్తలేరు వాళ్ళకు నిత్యం తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరు వాళ్ళు ఇంట్లోకెళ్ళి గడప బయట దాటకుండానే ఒక ఫోన్ చేస్తే మొత్తం పని అయిపోతుంది వాళ్ళకి. ఆ విధంగా ఈడ ఐదు మంది కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నా ఎవరికైనా పబ్లిక్ ఇట్లా ఫోన్ చేయంగానే పని అయిపోతుందని చాలా సంతోషం గుర్రు. ఎందుకంటే నా వార్డులోనే రెండు వందల యాభై ఎనిమిది ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, పన్నెండు రేషన్ కార్డులు వచ్చినాయి. ఇంతకుముందు కూడా ప్రతి ఒక్కటి అసలు నా వార్డుల హైయెస్ట్ పద్దెనిమిది వార్డులలో చైర్మన్ తో సమానంగా నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒక మంచి మన ముందరనే ఒక పార్కు, దాంట్లో జిమ్, ఓపెన్ జిమ్, ఇక్కడ లైట్స్ మొత్తం ఈ ఇల్లు కట్టుకోనికి ఈ స్ట్రీట్ లైట్ చేంజ్ చేసి దానికి అవతల సైడ్ కు జరిపించి అదొక ఇది చేసినాను. ఇంకోటి ఏంటంటే సరే ఏంటంటే గరీబోళ్ళు అన్న ఉద్దేశంలో సరే మేము ఏదైనా తప్పు చేస్తే కూడా క్షమించాలి పెద్దలు. ఎందుకంటే అలా కట్టుకోనికి రేపు పొద్దున కూడా కట్టుకుర్రు, ఇప్పుడు మనమే ఉండి ఇది చేయాలి కాబట్టి వాళ్ళని కాపాడాలి. ఎందుకంటే అందరూ యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వేసుకొని వాళ్ళకు ఉండడానికి సరిపోకుండా కట్టుకుర్రు కాబట్టి వాళ్ళకు ఏదో ఒకంగా ఇంచుమించు ఒక లక్ష, ఒకరు ఒక్కొక్కరు ఒక లక్ష, ఐదు లక్షలు అవుతుందా? అయితే అది కూడా లీగల్ గా కాదమ్మా. కానీ మీకు ఏదో మేము ఏంటంటే నేను మన వార్డుల అందరికీ కూడా సరే మనతో అయినంత ఇది చేయాలన్న ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చిన. ఇంకోటి ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది కాబట్టి మీ అందరికీ ఒకసారి ఎవరిని కూడా ఎవరికి ఎవరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చే పరిస్థితి లేకుండా చేసినానా. ఈ అవకాశం కల్పించినందుకు కూడా చాలా సంతోషం.
ఆ కార్యక్రమంలో భాగంగా పోచారం మున్సిపాలిటీలో ఇనాగ్రేషన్ చేసినాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్న వాసులందరికీ నాలుగు గ్యారెంటీలు ఇవ్వబోతున్నాం. ఇంకా రెండు గ్యారెంటీలు కూడా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.